ఒంగోలులోని జీజీహెచ్ హాస్పిటల్ ఆవరణలో ఉన్న సఖీ వన్ స్టాప్ సెంటర్ ను ప్రకాశం జిల్లాఎస్పీ దామోదర్ సందర్శించారు. సహాయం కొరకు వచ్చిన బాధిత మహిళలకు ఉండేందుకు ఏర్పాట్లు చేసిన ఈ సెంటర్లో కేంద్ర నిర్వహణ గది, పోలీసు సలహాదారు గది, రిసెప్షన్, తాత్కాలిక వసతి, వైద్య సలహాదారు, న్యాయ సలహాదారు, కుటుంబ సలహా, వంటగది, కౌన్సిలింగ్ రూములను జిల్లా ఎస్పీ గారు తనిఖీ చేశారు. రికార్డులను పరిశీలించారు. అనంతరం సెంటర్ సిబ్బంది పనితీరు సమీక్షించి పలు సూచనలు చేశారు. సఖీ వన్ స్టాప్ సెంటర్ను ఎవరైనా ఆశ్రయించినప్పుడు వారి సమస్యలు తెలుసుకొని అవి పరిష్కరించే విధంగా విధి విధానాలను సిబ్బందికి దిశా నిర్దేశం చేశారు. బాధిత మహిళలకు అండగా ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని ఎస్పీ సిబ్బందికి సూచించారు. జిల్లా ఎస్పీ వెంట DCRB inspector Devaprabhakar, Sakhi inspector administration Jyothi, Supriya, lawyer S Spandana, Vashmi Gautami సిబ్బంది ఉన్నారు.